నేను నెమటోడ్స్ గురించి నాకు తెలియడం అంటే ఒక ఐదు సంవత్సరాల ముందే ఫేస్బుక్లో చంద్రశేఖరరావు సార్ గురించి తెలిసింది. నెమటోడ్స్ గురించి, ఇది కెమికల్ అయితే కాదు, ఆయుర్వేదం అని తెలిసి, సరే నెమటోడ్స్లో మేము చాలా ఇబ్బంది పడినాం వేరుశనగలో అని ఒక బాటిల్ చూద్దామని చెప్పేసి ఒక రెండు ఎకరాలకు తెప్పించడం జరిగింది. చాలా అద్భుతంగా పనిచేసి దిగుబడి నాకు బాగా వచ్చింది. మొక్కలు చనిపోవడం కంట్రోల్ అయినాయి. జామలో నేను చూసిన అనుభవం ఏమంటే రైతులందరిలో నేను చూశాను, నెమటోడ్స్ వలన చాలా డ్యామేజ్ అవుతుందని విన్నాను. ఫస్ట్ నాకేం కనిపించలేదు. నాలుగు నెలల తర్వాత ఏపుగా ఉన్నాయి. ఇంకా సడన్గా ఒక ఐదు రోజుల్లో మార్పు వచ్చేసినాయి. పైన కొసల నుంచి ఎండుతా వస్తుంది. నెమటోడ్స్ అనేది ఉంటే పైన కొసల నుంచి ఒక్కొక్క భాగం ఎండుతా ఎండుతా వస్తుంది. పది మొక్కలు కనిపించాయి. పది మొక్కల్లో ఐదు మొక్కలు ఎక్కువ డ్యామేజ్ అయిపోయాయి, పూర్తిగా డ్యామేజ్ అయినాయి. ఐదు మొక్కలు నేను తెచ్చిన తర్వాత ఆ మందు వేసిన తర్వాత కవర్ అయినాయి. చెట్టుకు వచ్చేసి అర్ధ లీటర్ చొప్పున మొదల దగ్గర పోసాను. కెమికల్ మాదిరి కాదు కాబట్టి లేటుగా ఇరవై రోజుల తర్వాత మనకి ఈ మొక్కలు చనిపోవడం ఆగిపోయినాయి. దాని తర్వాత నెల తర్వాత దానికి ఇగుర్లు వచ్చేసినాయి. ఇంకా బాగున్న మొలకలు ఎట్లుంటాయంటే ఇలా ఇగుర్లు వచ్చేస్తాయి, పూర్తిగా ఇగుర్లు వచ్చేసి మనకు బాగా పసుపచ్చగా బాగా తిరుగుతాయి.